హాయ్ అండి. మర్మం తెలుసు కదండి. ఇది మనం వేసే విధానాన్ని బట్టి బతుకుతుందండి ఏ కాలమైనా. నేను వచ్చేసి కొబ్బరి పీసుతో పాటు ఈ మట్టితో పాటు కొంచెం ఉసుకని యాడ్ చేశానండి. ఉదయం సాయంత్రం కూరగాయలు కడిగిన వాటర్ పోస్తానండి. అంతేకాదు ఇక్కడికి వచ్చేసి తమలపాకు, ఇక్కడికి వచ్చేసి ఇంకా మందారం చెట్టు, ఈ తులసి మొక్కలు ఉన్నాయి కండి, నీడ పట్టు ఉన్నాయి. అంతేకాదండి చాలా రోజుల నుంచి నేను వీటిని కట్ చేస్తున్నాను. ముదిరిపోగానే నేను కట్ చేస్తూ ఉంటానండి. కొత్తగా రూట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది అందంతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తుందండి. పీసీఓడి ఉన్నవాళ్ళు ఇది రోజు ఉదయాన్నే పడిగడుపున ఇంత తీసుకుంటాం వల్ల ఆ ప్రాబ్లం నివారించబడుతుందండి. బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఇంత మందం రోజు వేడి నీళ్ళలో కాగబెట్టి తీసుకుంటే ఆ ప్రాబ్లం కూడా నివారిస్తుందండి. అంతేకాదండి పిల్లలకి రోజు కూడా ఏదో ఒక కాగడ మళ్ళీ చామంతులు వేసి రోజు కట్టి పెట్టడం వల్ల పిల్లలు హెల్తీగా అందంగా కూడా ఉంటారండి. ఈ గాలి పీల్చడం వల్ల ఎంతో ఆరోగ్యకరం అంటండి. అంతేకాదు మన పిల్లలకి మన సాంప్రదాయాలు నేర్పిద్దామండి. ఇది ఇంట్లో ఉండటం వల్ల అందరికీ కూడా మంచి నిద్ర పడుతుందంటండి. నిద్రలేని సమస్యను కూడా నివారిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.